నమస్తే, నేను మీ అడ్వకేట్ శాంతిరాజ్. చాలామందికి ఉండే డౌట్ స్టే ఆర్డర్ అంటే ఏమిటి అనేది తెలుసుకోవాలనుకుంటారు. ఇది ఏ టైంలో వస్తుందంటే, ల్యాండ్ వివాదాలు ఉన్నప్పుడు, జీవన ఆధారమైన ప్రాపర్టీస్కి సంబంధించి, లేదా ఒక బిజినెస్ సంస్థలకు సంబంధించి, లేదా ల్యాండ్ ఇష్యూస్ మధ్య ఎవరైనా ఒక కట్టడం కట్టేటప్పుడు కానీ అది ఇల్లీగల్గా కడుతున్నప్పుడు ఎవరైనా స్టే తీసుకురావాలి. మన ల్యాండ్లో వేరే వ్యక్తి కానీ తన కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేస్తున్నప్పుడు మీరు కోర్టును ఆశ్రయిస్తే స్టే ఆర్డర్ తీసుకోగలుగుతారు. ఈ స్టే ఆర్డర్ ఎన్ని రోజులకు వస్తుంది, ఎన్ని రోజులు మనకి టైం ఇస్తారు అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది వాళ్ళకున్న సివియారిటీని బట్టి స్టే అనేది ఉంటుంది. కొంతమందికి 1 వీక్ రావచ్చు, ఇంకొంతమందికి 2 వీక్స్ రావచ్చు, 4 వీక్స్ రావచ్చు. అలాగే పెద్ద పెద్ద కేసుల్లో 6 మంత్స్ కూడా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు 6 మంత్స్ తర్వాత మనకి ఇంకా స్టే కావాలనుకున్నప్పుడు స్పీకింగ్ ఆర్డర్స్ ద్వారా మనం ఇంకా స్టే అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. అదేవిధంగా స్టేని తీసేయాలి, క్యాన్సిల్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు మనం లీగల్గానే ఉన్నాము, అవతల వాళ్ళు స్టే తీసుకొచ్చారు, ఆ టైంలో స్టే తీసుకోవాలనుకున్నప్పుడు స్టే వెకేట్ పిటిషన్ వేసుకుంటే దాని ద్వారా స్టేని వెకేట్ చేయడం అనేది తెలుస్తుంది. ఆ విధంగా స్టే ఆర్డర్ అనేది కొన్ని విషయాల్లో తెచ్చుకోవడం అనేది ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఏ అనే పర్సన్ ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో బి అనే పర్సన్ ఇల్లీగల్గా ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు అనుకోండి. అది స్టార్ట్ చేసిన వెంటనే ఏ అనే పర్సన్ గొడవ పడకుండా తనకున్న రైట్ తెలుసుకుని కోర్టును ఆశ్రయిస్తాడు. కోర్టును ఆశ్రయించినప్పుడు తను స్టే పిటిషన్ అనేది వేయడం జరుగుతుంది. సో స్టే పిటిషన్ వేసినప్పుడు జడ్జి గారు అది వాదోపవాదాలు విన్న తర్వాత అది ఎంత రియాలిటీ ఉన్నదని అబ్జర్వ్ చేసిన తర్వాత స్టే అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అది లీగల్గా ఈయన ఓనర్ అవ్వుంటే దానికి స్టే ఆర్డర్ అనేది కోర్టు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అది ఎన్ని రోజులు అనేది కోర్టు మీద డిపెండ్ అయి ఉంటుంది, ఆ కేసు యొక్క సివియారిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నమస్తే.